ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో చేరి వచ్చిన ప్రియులైన మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికేటువంటి 7 మాటలని మనము ధ్యానం చేసుకోవడానికి ఈరోజు సిద్ధపడి వచ్చాం. 2 మాటలను మనము పూర్తి చేసుకోగలిగాం. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించండి. రెండో మాట, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందు అన్నటువంటి మాటను మనం ముగించుకున్నాం. ఇక నెమ్మదిగా మనము మూడో మాటకి మనం వెళ్దాం. యోహాను గారు రాసిన సువార్త 19వ అధ్యాయం 26వ వచనాన్ని మనం చదువుకుందాం. 26వ వచనం, యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచి ఉండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. ఈ 7 మాటలని మనము ప్రతి సంవత్సరము కూడా ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా క్రైస్తవ ప్రపంచమంతా కూడా అనేక ప్రాంతాలలో 7 మాటలు ధ్యానం చేసుకుంటారు. ఎందుకంటే యేసు ప్రభు వారు పలికినటువంటి చివరి మాటలు, చివరి మాటలకు చాలా వాల్యూ ఉంటుంది కదా. ఎవరైనా ఒక వ్యక్తి చనిపోతున్నప్పుడు వారి బంధువులు ఒకవేళ లేటుగా వస్తే, ఆ వచ్చేలోపు ఎవరైనా చనిపోయారు, ఆ వ్యక్తి చనిపోయారు అనుకోండి, వచ్చి అడిగే మాట ఏమంటారు? చివరిగా ఏం మాట్లాడాడండి, చివరిగా ఏం మాట్లాడాడు? ఆ మాటలు చేయటానికి, ఆ మాటలు తూచా తప్పకుండా పాటించడానికి కూడా ఇష్టపడుతూ ఉంటారు చాలామంది. చివరి మాటలని చాలా విలువైనవిగా గుర్తిస్తూ ఉంటారు. మరి యేసు ప్రభు వారు సిలువలో పలకకు ముందు చెప్పినటువంటి మాటల సంగతి ఏంటి? అవి విలువైనవి కాదా? అవి కూడా విలువైనవే, అవి విలువైనవే. యేసు ప్రభు వారు సిలువలో పలికినటువంటి ఆ చివరి మాటలు కూడా విలువైనవే. ఆయన మాటలు మాట్లాడిన ప్రతి మాట కూడా చాలా విలువైనదిగా కనపడతా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మాటలో కూడా మనము నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఉంది. మొదటి మాటలో మనం చూసాం, క్షమాగుణం మనకు కనపడతా ఉంటుంది. యేసు ప్రభు వారు క్షమించే గుణం, అదే గుణం మనలో ఉండాలని. రెండో మాటగా నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందు అన్నాడు. ఒక వ్యక్తి పశ్చాత్తాపడినప్పుడు ప్రభువు ఆయన క్షమిస్తూ ఉంటున్నాడు. తర్వాత ఆయన పశ్చాత్తాపాన్ని బట్టి పరదేశు కూడా ఆయన తీసుకొని వెళ్తున్నాడు. మూడో మాట మనం చూసినట్లయితే ఇక్కడ కూడా ఒక బాధ్యత కనపడతా ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో శ్రమ అనుభవిస్తూ కూడా ఆయన బాధ్యత మర్చిపోలేదు. చూడండి, తన తల్లి అయినటువంటి మరియా గారు మరి గర్భవతి అయినప్పుడు చెప్పబడినటువంటి మాట, నీ హృదయములో నుండి ఒక ఖడ్గము దూచుకొని పోను అని. ఒక ఖడ్గమే వెళ్ళిపోతుంది అంటే తల్లి ఇక కుమారుడు చనిపోతుంటే కళ్ళ ముందే చనిపోతున్నటువంటి కుమారుడిని చూసి నవమాసాలు పెంచినటువంటి ఆ తల్లి ఎంత బాధపడుతుందో ఆయనకు తెలుసు. అంతేకాకుండా తల్లి ఎలా పెంచిందో, ఎన్ని అవమానాలు పడిందో యేసు ప్రభు వారికి బాగా తెలుసు. ఎందుకంటే వివాహము కాకమునిపే గర్భవతి అయింది. ఇక్కడ ఎన్ని అవమానాలు, ఆవిడని గురించి మాట్లాడినటువంటి మాటలు ఎన్ని భరించి ఉంది ఆవిడ. తల్లి అయిన మరియా గారు ఎన్ని భరించి ఉంటుంది, బంధువుల వల్ల, స్నేహితుల వల్ల, ఇరుగు పొరుగు వారి వల్ల ఎన్ని బాధలు అనుభవించి ఉంటుంది. అంతేకాకుండా పెరిగి పెద్ద అవుతున్నప్పుడు కానివ్వండి, ఆయనను పెంచిన విధానము కానివ్వండి, యేసుక్రీస్తు ప్రభు వారిని పెంచిన విధానం, ఇవన్నీ కూడా యేసు ప్రభు వారు ఆలోచన చేస్తున్నారు. అంటే ఆయన వెళ్ళిపోయే తరుణం తాను ఒంటరిదైపోతుంది. ఎందుకు ఒంటరిదైతుంది? ఆల్రెడీ ఇద్దరు ఉన్నారుగా, ఇంకా బ్రదర్స్ ఉన్నారుగా, వాళ్ళని అప్పగించవచ్చు కదా, వాళ్ళకి అప్పగించవచ్చు కదా యేసుక్రీస్తు ప్రభువారు. ఎందుకు ఈ శిష్యుణ్ణే తీసుకొని నీ కుమారుడు అని ఎందుకు చెబుతూ ఉంటుంది? అంటే అప్పటికే జరగకూడనివన్నీ కూడా జరిగిపోయినాయి. ఆ వీధిలో యేసుక్రీస్తు ప్రభువారిని తీసుకొని వెళ్తున్నప్పుడు ఆ ఇంట ఆయనే చూసారా, పగడ్బాలు పలికాలు, ఆ సిలువ దేవాలయాన్ని పడగొడతా అన్నాడు, 3 దినాల్లో లేపుతానని చెప్పాడు. ఆ ఇంటి ఆయన ఇదిగో చూడండి, హేళన చేస్తూ మాట్లాడుతున్నప్పుడు ఇంటి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది? మనం చుట్టుపక్కల ఏదైనా గొడవలు జరుగుతుంటేనే వాళ్ళ ఇంట్లో వాళ్ళంట, వాళ్ళ ఇంట్లో వాళ్ళంట అనుకుంటాం అనుకో. అలాగే ఆ మరియమ్మ తల్లి యొక్క పరిస్థితి కూడా అలా అయిపోయింది ఆ రోజు. అప్పటికే యోసేపు గారు చనిపోయి ఉన్నారు. ఎందుకంటే మనకు బైబిల్లో రాయలేదు తర్వాత ఆయన గురించి. అంటే నేను అనుకుంటున్నాను ఆయన చనిపోయి ఉంటారు కనుక ఇక బాధ్యత. ఇప్పుడు ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే, ఆ బ్రదర్స్ పరిస్థితి యేసుక్రీస్తు ప్రభు వారి యందు విశ్వాసం ఏమీ ఉంచలేదు. వాళ్ళు ఎప్పుడు కూడా ఆయనని అవమానిస్తూనే బ్రతికారు వాళ్ళు. చూద్దాం ఒక మాట, మార్క్ గారు రాసిన సువార్త, మార్క్ గారు రాసినటువంటి సువార్త 3వ అధ్యాయం 20వ వచనాన్ని 21వ వచనాన్ని నేను చదువుతున్నాను. ఆయన ఇంటిలోనికి వచ్చినప్పుడు జనులు మరలా గుంపులు కూడి వచ్చి గనుక భోజనము చేయుటకైనను వారికి వీలు లేకపోయెను. ఆయన ఇంటి వారు సంగతి విని ఆయనను మతి చెల్లించినదని చెప్పి ఆయనను పట్టుకొనబోయిరి. ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది చూడండి, ఆయనకు మతి చెల్లించి ఆయన ఒక మెంటలోడు అన్నట్లుగా వాళ్ళు మాట్లాడుతూ ఉంటున్నారు. అంటే ఇంట్లో వాతావరణం చూడండి ఎలా ఉందో, యేసు ప్రభు వారిని గురించినటువంటి వాతావరణం. ఇంకొక వచనాన్ని కూడా మీకు చూపిస్తాను. యోహాన్ గారు రాసిన సువార్త, యోహాన్ గారు రాసిన సువార్త 7వ అధ్యాయం 4వ వచనాన్ని కూడా మనం చూస్తే, బహిరంగముగా అంగీకరింపబడగోరు వాడెవడును తన పని రహస్యముగా జరిగింపడు. నీవు ఈ కార్యములు చేయుచున్న ఎడల నిన్ను నీవే లోకమునకు కనపరుచుకోమని చెప్పిరి. ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసము ఉంచలేదు. ఇంట్లో పరిస్థితి చూడండి ఎలా ఉందో. ఎందుకంటే నీకు గొప్పలు కావాలి, నువ్వు శిష్యుల దగ్గర పేరు తెచ్చుకోవాలి, కాబట్టి వెళ్ళి అక్కడ చేయిపో గొప్ప కార్యాలు, ఇక్కడ చేయిపో గొప్ప కార్యాలు అని చెప్పి ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఆ విధంగా ఉండే. అలా ఉన్నప్పుడు యేసు ప్రభు వారిని సిలువలో తీసుకొని పోతున్నప్పుడు వాళ్ళు ఏమని ఉంటారు? ఒకవేళ అక్కడ రాయలేదు కానీ ఒకవేళ ఇమాజిన్ చేసుకుంటే, అమ్మా నువ్వు వెళ్ళావో మళ్ళీ అడుగు పెట్టకూడదు మా ఇంట్లో, నువ్వు అడుగు పెట్టడానికి వీల్లేదు, ఎందుకంటే ఈయన వల్లే మనకి ఇంత అవమానం జరిగింది, ఈయన వల్లనే ఈయన వల్లనే అని చెప్పి ఇవన్నీ ఆలోచించినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఆ తల్లిని గురించి ఆలోచించి ఆయన బాధ్యత నెరవేరుస్తూ ఉంటున్నాడు. ఇక ఏమైపోతుంది తల్లి మైన మరియా అని చెప్పి బాధ్యత కలిగినటువంటి శిష్యుడికే అప్పగించారు. ఇక్కడ ఒంటరి అయిపోయింది తల్లి అయిన మరియా. అలాగే యోహాను గారు కూడా ఒంటరి వాడు అయిపోయాడు. అక్కడ ఉన్నటువంటి శిష్యులందరూ కూడా చెదరిపోయారు, ఒక్కరు కూడా లేరు అక్కడ. ఈయన ఒంటరి వాడు అయిపోయాడు. అక్కడ తల్లి మరియా ఒంటరిది అయిపోయింది, ఇక్కడ ఈయన కూడా ఒంటరివాడు అయిపోయాడు. అందుకే వాళ్ళిద్దరిని కలిపి, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని, కుమారుడితో ఇదిగో ఈవిడే నీ తల్లి అని తన బాధ్యతను నెరవేరుస్తున్నట్టుగా మనకు కనబడుతూ ఉంటుంది. అంతేకాకుండా మనం చూసినట్లయితే యేసు ప్రభు వారు ఆయన బాధ్యత భూలోకంలో ఉన్నప్పుడు నెరవేర్చాడు. భూమికి ఆకాశానికి మధ్యలో వేలాడుతున్నప్పుడు కూడా తన బాధ్యతను మరిచిపోయినట్టుగా లేదు. ఆయన బాధ్యత కలిగి, అంటే శ్రమలో కూడా బాధ్యత కలిగిన వాడుగా కనపడతా ఉన్నాడు. అయితే దీన్ని బట్టి మనమేం నేర్చుకోవాలి, మనమేం పాఠం నేర్చుకోవాలి? మనకు కూడా ఒక బాధ్యత ఉంది కదా. మనకేం బాధ్యత ఉంది? వ్యక్తిగత బాధ్యత ఉంది. అంటే మనల్ని మనం వ్యక్తిగతంగా పరిశుద్ధంగా పెట్టుకోవాలి, మన బాధ్యత. అలాగే కుటుంబ బాధ్యత, తర్వాత సంఘ బాధ్యత, తర్వాత సమాజ బాధ్యత. ఈ బాధ్యతలన్నీ కూడా ఇప్పుడు మన మీద కూడా ఉన్నాయి. మరి తల్లి అయిన మరియని ఏ విధంగా బాధ్యతతో ఆయన బాధ్యత నెరవేర్చాడో, అదేవిధంగా ఈరోజు మనకున్నటువంటి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారి పట్ల కూడా మన బాధ్యత మనం నెరవేర్చాలి. ఈరోజు వారి పట్ల మన బాధ్యత ఏమి నెరవేరుస్తూ ఉంటున్నాం? చాలామంది చక్కగా నెరవేరుస్తున్నారు. నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. తల్లిని సన్మానిస్తున్నారు, తండ్రిని సన్మానిస్తున్నారు. వాళ్ళు అనారోగ్యంతో ఉంటే చక్కగా కూర్చొని వాళ్ళకు ట్యాబ్లెట్లు ఇస్తూ అన్నీ కూడా భోజనం పెడుతూ, వాళ్ళు లేలేని పరిస్థితిలో ఉంటే కూడా వాళ్ళకు సహాయం చేస్తూ నడిపిస్తూ ఉన్నవారు, బాధ్యత కలిగిన వారు ఉన్నారు. వారిని దేవుడేమన్నాడు? నీ తల్లినైనను తండ్రినైనను నువ్వు సన్మానిస్తే నువ్వు దీర్ఘాయుష్మంతుడివి అవుతావు అన్నాడు. సరే, బాగుంది, ఆశీర్వాదం బాగుంది. ఒకవేళ దూషిస్తే, నీ తల్లినైనను తండ్రినైనను దూషించు వాని యొక్క దీపము కారు చీకట్లో ఆరిపోతుంది అన్నాడు. సన్మానిస్తే ఆశీర్వాదం, దూషిస్తే శాపం వస్తుంది. చూడండి, ఈరోజు ఎంతమంది తల్లిదండ్రుల్ని దూషించేవారు ఉన్నారు, అవమానించేవారు ఉన్నారు. 6 నెలలు మీ ఇంట్లో పెట్టుకో, తర్వాత 6 నెలలు మా ఇంట్లో పెట్టుకుంటా అనేవాళ్ళు లేరా? సమాజంలో ఎంతమంది మనకు కనపట్లేదు తల్లుల్ని తండ్రుల్ని?
ఒక కోడలు అంటుంది, ఇదిగో రాత్రికి భోజనం లేదు, ఇంకా మీ నాన్నకి ఇచ్చినటువంటి టైం అయిపోయింది, మన ఇద్దరం బయట తినాలి అంటుంది. అంటే తమ్ముడు వచ్చేసి మళ్ళీ నాన్నని తీసుకొని పోవాలి. ఇప్పుడు ఇదేనా బాధ్యత? ఇదేనా బాధ్యత? అంటే తల్లిదండ్రుల పట్ల బాధ్యత చూడండి ఎలా ఉందో. అదే తల్లి, ఒరే 6 నెలలు నీకు పెడతాను పాలిస్తాను, 6 నెలలు నీకు పాలిస్తానంటే ఎలా ఉండేది? ఇప్పుడు అన్నదమ్ముల పరిస్థితి, అక్క చెల్లెళ్ళ పరిస్థితి సమాజంలో కనపడతా ఉంటుంది. సమాజంలోనే కాదు, క్రైస్తవ సమాజంలో కూడా ఇవి కనపడతా ఉంటున్నాయి. అలాంటప్పుడు నిజంగా మనము బాధ్యతను నెరవేరుస్తున్న వారమే అంటారా? తల్లిదండ్రుల పట్ల వారికి ఇచ్చేటువంటి గౌరవము ఎలా ఉంటుంది ఈరోజు? ఈ బాధ్యత మనందరము కూడా తెలుసుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉంటుంది. అంతేకాకుండా పెద్దల మీద కూడా గౌరవం ఉంటుందా? కొంచెం చదువుకున్నారనుకోండి, కొంచెం ఉద్యోగం, మంచి ఉద్యోగం చేస్తున్నారనుకోండి, అప్పుడు వాళ్ళ యాటిట్యూడ్ ఎలా ఉంటుంది? మమ్మీ నీకేం తెలీదు, డాడీ నీకేం తెలీదు, అంత వీళ్ళకే తెలుసు. ఏదో 4 ముక్కలు ఇంగ్లీషు, హిందీ, లేకుంటే ఆ కంప్యూటర్ చేయడము వచ్చిస్తే చాలు. అసలు ఈ యుగమే ఏంటి? కంప్యూటర్ యుగం. అవునా? ఈ యుగమే కంప్యూటర్ యుగం. కాబట్టి ఈరోజు సమాజంలో పిల్లలు ఎలా తయారయ్యారంటే తల్లిదండ్రులకు అవిధేయులుగా తయారయ్యారు. విధేయత చూపించే వారు ఎంతమంది ఉన్నారు? యేసుక్రీస్తు ప్రభు వారు ఎంత విధేయత చూపించాడు? ఆయన వయసునందును జ్ఞానమునందును దేవుడి దయందు మనుషుల దయందు యేసు ప్రభు వారు ఎదుగుతూ వచ్చారు. కానీ ఈరోజు మన వాళ్ళు ఎలా ఎదుగుతూ ఉన్నారు? చదువులో ఎదుగుతున్నారు, ఉద్యోగాల్లో ఎదుగుతూ ఉంటున్నారు. కానీ దేవుని జ్ఞానమందు ఎదుగుతూ ఉన్నారా? అలా జ్ఞానము కలిగి ఉంటే పెద్దలు వచ్చినప్పుడు లేచి నిలబడతారు, వందనాలు చెబుతారు. బైబిల్ ఏం రాయబడిందో చెప్పమంటారా? చూడండి ఒక మాట, లేవీయకాండం 19వ అధ్యాయం 32వ వచనాన్ని దయచేసి చదవండి.
నేను మీ దేవుడనైన యెహోవాను. తల నెరిచిన వాని ఎదుట లేచి ముసలి వాని ముఖమును ఘనపరచి నీ దేవునికి భయపడవలెను.
చూసారా ఆ మాట చూడండి ఎలా ఉందో. తల నెరిచిన వారు కనపడినప్పుడు ఏం చేయాలంటే లేచి నిలబడి వందనాలు చేయాలి. తల నెరిచిన అది <clears throat> నువ్వు దేవునికి భయపడి అంటుంది. నీ దేవుడైన యెహోవాకు నిజంగా భయం ఉంటే, భక్తి ఉంటే ఎదుట కనపడుతున్నటువంటి వ్యక్తి ఎవరు? నాకంటే పెద్ద ఆయన, చిన్న ఆయన, వారికి నేను వందనాలు చెల్లించాలి అన్నటువంటి మనస్సు కలిగి ఉంటారు. దేవుడి భయం కలిగిన వాళ్ళు. దేవుడి భయం లేని వాళ్ళు, ఎవరో వెళ్తున్నారు, ఎవరో వస్తున్నారు అన్నటువంటి ఆలోచనతో జీవిస్తూ ఉంటారు. కానీ అలా కాకుండా దేవుడు చెబుతున్నాడు, తల నెరిచిన వారు కనపడితే, ఇప్పటికి కూడా పెద్దవాళ్ళు ఏం చేస్తారు, వారికంటే పెద్దవాళ్ళు ఎవరైనా వాళ్ళ టీచర్ కానీ లేకుంటే వాళ్ళ ఆఫీసర్ కానీ వచ్చినప్పుడు లేచి నిలబడి నమస్కారం పెట్టి వారిని ఆహ్వానిస్తూ ఉంటారు. అలా కాకుండా కొంతమంది, అందరూ కాదు కానీ కొంతమంది వారి జీవితాలను మనం చూస్తే లెక్క చేయరు అసలు. తల్లిదండ్రుల్ని లెక్క చేయరు, విశ్వాసుల్ని లెక్క చేయరు, సంఘ పెద్దల్ని లెక్క చేయరు. ఇష్టానుసారంగా జీవించేవారు, వారి బాధ్యతను మరిచిపోయి వారు జీవిస్తున్న వారు అనేక మంది ఉంటున్నారు. ఎందుకంటే చదువు, ఉద్యోగం, దీన్ని బట్టి వారి హోదాను బట్టి, ఈరోజు ఎక్కువ సంపాదిస్తున్నారు కాబట్టి, ఎక్కువ వారు హోదాలో ఉన్నారు కాబట్టి, తండ్రి చిన్న ఉద్యోగం చేసుకోవచ్చు కానీ వారికంటే పైన ఇంకా వీళ్ళు ఎక్కువ సంపాదించుకుంటున్నారు కాబట్టి తల్లిదండ్రులను లెక్క చేయకుండా పెద్దలని లెక్క చేయకుండా ఉంటే అది నిజంగా బాధ్యత కలిగినటువంటి జీవితమేనా? మరి కొంతమంది ఉంటారు, ఎలా ఉంటారంటే హేళన చేస్తూ ఉంటారు, హేళన చేస్తూ ఉంటారు. ఒక సంఘటన జ్ఞాపకం చేస్తుంది. ఒక బామ్మగారిని యవనస్తులు ముగ్గురు కలిసి ఆట పట్టిస్తూ ఉన్నారు. బామ్మ నీకేం తెలీదు అది ఇది అని చెప్పి ఆట పట్టిస్తున్నారు. ఆట పట్టిస్తుంటే ఒక పెద్ద ఆయన చూశాడు. చూసి దగ్గరికి వచ్చి, బాబు ఏం చేస్తున్నారు మీరు అంటే, ఏం లేదు అంకుల్. ఆట పట్టిస్తున్న సంగతి ఈయనకు అర్థమైపోయింది. అప్పుడు అన్నాడు, సరే ఒక గేమ్ ఆడుకుందామా మనము అన్నాడు. Why not, come on tell me, అంత ఇంగ్లీషే కదా. సరే అని చెప్పి ఆయన అన్నాడు, బాబు అకస్మాత్తుగా క్లైమేట్ అంతా చేంజ్ అయిపోయింది, చిమ్మ చీకటి అయిపోయింది, పెద్ద తుఫాన్ వచ్చింది. అయితే ఒక కాకి తిరిగి తిరిగి అది ఎక్కడ నిలబడాలో తెలియక ఒక కరెంట్ పోల్ మీద, ఆ తీగ మీద అది నిలబడింది. సడన్గా కరెంట్ వచ్చేసింది. అది అప్పటికే గర్భవతి, షాక్ కొట్టేసింది, అది చచ్చిపోయింది. ఇప్పుడు ముందు కడుపులో ఉన్నటువంటి బిడ్డ పిల్లకాకి చచ్చి ఉంటుందా లేకుంటే తల్లికాకి చచ్చి ఉంటుందా అంటే, అకార్డింగ్ టు సైన్స్ పిల్లకాకే చచ్చిపోయి ఉంటుంది అన్నాడు ఒకడు. మరొకడు అన్నాడు, no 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 no, first తల్లికాకే చచ్చిపోయి ఉంటుంది, తర్వాతనే పిల్లకాకి చచ్చిపోయింది అంటాడు. సరే మూడో వాడిని అడిగితే మూడో వాడు 50-50 బ్రిటానియా, వాడు అదైనా అయిండొచ్చు ఇదైనా అయిండొచ్చు అన్నాడు. అప్పుడు బామ్మగారి దగ్గరికి వచ్చి, బామ్మగారు మీరేమంటారు అన్నాడు. అంటే వాళ్ళ ముగ్గురు వైపు చూసి, ఒరే పిచ్చోళ్ళారా, కాకి ఎక్కడైనా గుడ్లు పెడుతుంది కానీ అది గర్భవతి పిల్లల్ని కంటదారా, ఎవర్రా మీకు చదువు నేర్పింది అని. అంటే ఈవిడ జీవితాన్ని చదివింది, వీళ్ళు పేపర్లో ఉన్న పుస్తకాలు మాత్రమే చదివారు. అలా మాకు చదువు ఎక్కువ వచ్చు అనుకొని వారి ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటారు. మమ్మీ నీకేం తెలీదు, డాడీ నీకేం తెలీదు అని చెప్పి వారు జీవిస్తూ ఉంటారు. కానీ అది కాదు బాధ్యత. ఎలా బాధ్యత? ఇంట్లో తల్లి పని చేస్తూ ఉంటుంది, తండ్రి పని చేస్తూ ఉంటాడు, వీడు సెల్ ఫోన్ చూసుకుంటుంటాడు.
ఇదేనా బాధ్యత? సహాయం చేయొద్దు తల్లిదండ్రులకి. మరికొంతమంది ఉంటారు, మందిరంలో చాలా పని చేస్తారు, ఇంటికి వచ్చేసి ఒక పని చేయరు. ఇదేనా బాధ్యత? తల్లిదండ్రులకు చేదోడు వాదోడుగా ఉండాలి, అన్ని విషయాల్లో చేదోడు వాదోడుగా ఉండాలి. ఇప్పుడు మనము ఆ బాధ్యత మనము ఎలా నెరవేరుస్తూ ఉంటున్నాం? మన తల్లిదండ్రుల పట్ల మాట్లాడే మాటలు, పెద్దల పట్ల మనం మాట్లాడే మాటలు, మనం చేసేటువంటి పనులు, ఇవన్నీ కూడా నిజంగా బాధ్యత కలిగి ఉంటున్నాయా, బాధ్యత రహితంగా ఉంటున్నాయా? మనల్ని మనం పరీక్షించుకోవాలి. తల్లిదండ్రుల పట్ల మనం ఎప్పుడు కూడా బాధ్యత కలిగి ఉండాలి. అందుకే చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి కానీ మనకు సమయం లేదు. కానీ ఈ యొక్క కొన్ని మాటలతోనే నేను ముగిస్తూ ఉంటున్నాను. ఎందుకంటే యేసు ప్రభు వారు ఆయన ఆ బాధలో ఉండి కూడా మరియమ్మ గారిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు చూడండి. అంటే ఒక ఓదార్పును అనుగ్రహిస్తూ ఉంటున్నాడు. ఈరోజు కూడా మీరు ఏ బాధతో వచ్చినా కానీ ఓదార్పును అనుగ్రహించే దేవుడు ఉంటున్నాడు మన దేవుడు. మనం ఒంటరి వారము కాదు, ఆయన మనకు తోడుగా ఉంటాను, ఇదో నేను సదాకాలం నేను నీకు తోడుగానుంటానని చెప్పినటువంటి దేవుడు గనక ఆయన ఎలాగైతే బాధ్యత కలిగి తన యొక్క బాధ్యతలన్నీ నెరవేర్చాడో అలాగే మనకు కూడా ఒక బాధ్యత ఉంది. ఏం బాధ్యత? పరిశుద్ధంగా మన జీవితాన్ని పెట్టుకోవాలి. కుటుంబ బాధ్యత ఉంది, సంఘ బాధ్యత కూడా ఉంది. కొన్నిసార్లు కొంతమంది ఏం చేస్తారంటే కుటుంబ బాధ్యతలే నెరవేర్చుకుంటూ కూర్చుంటారు, ఇక సంఘాన్ని పట్టించుకోరు. సంఘం ఏమన్నా కానీ ఎందుకు, నా ఉద్యోగం, నా భార్య, నా పిల్లలు, ఇదే బాధ్యత. మరి నీకు సంఘ బాధ్యత కూడా ఉంది కదా, నువ్వు ఒక సంఘస్థుడివి కదా, నీకు కూడా ఒక బాధ్యత ఉంది. తర్వాత ఏం చేయమన్నాడు? సమాజంలోనూ కూడా మనకు బాధ్యత ఉంటున్నది. దేవుడి ఈ మాటలు దీవించును.